హాయ్ అండి.
హాయ్ అండి.
మా మామయ్య పొలం అయితే మేమైతే ఎక్కలేరతాకైతే వచ్చామండి.
మే మేము ముగ్గురం వచ్చామండి ముందు.
చూస్తారండి తోట.
తర్వాత అదిగోండి మా నాన్న కూడా వస్తున్నారండి వెనకాల. అదిగోండి బండి వేసుకుని అయితే వస్తున్నారండి మా నాన్న, మా అమ్మ, మా చిన్నపిల్లోడు అయితే బండి వేసుకుని అయితే వస్తున్నారండి. అదిగోండి గబగబా ఎండ దెబ్బ తగలకుండా గబగబా ఏరేసుకుంటే వెళ్ళిపోదాం పెందలాడే.
అలాగే.
రా బిటే ప్రవీణ,
నానా
గమ్మున ఏరుకుని గమ్మున వెళ్ళిపోదాం.
సరే నాన్న.
ఇది ఏరదామని వచ్చాం కదండి తోటలోకండి. ఇదిగోండి చెట్ల కింద అయితే చూడండి మనకైతే ఎక్కలైతే రాలిపోయి ఉన్నాయండి. చూడండి ఎలా రాలిపోయి ఉన్నాయో. మేమైతే ఇప్పుడు ఎక్కలన్నీ అయితే మేమైతే ఏరేసుకుంటామండి. జీడి మామిడికాయలు మొత్తం మొత్తం తోట అంతా ఏరుతామండి. అదిగోండి తోట అండి. ఏరండి ఎక్క ఎక్కలన్నీ ఏరేయండి మొత్తం. ఎంత గమ్మున ఏరితే అంత గమ్మున ఇంటికి వెళ్ళిపోదాం.
అలాగేనండి.
స్పీడ్గా ఏరాలి మీరు.
సరే బ్యాగ్.
గమ్మున ఎవరి ప్యాకెట్లు నిండుతుందో వాళ్ళకి ప్రైజు.
అమ్మో
ఇదిగోండి పసుపు కాయలు, ఇవి ఇవి కూడా తీయగుంటాయి,
ఎలాగొంత తీగుందా అక్కడికుందా?
చాలా బాగుంది.
బిట్టు తమ్ముడు
నాన్న బకెట్ నిండింది ప్రైజు.
మా అబ్బాయి చిన్న అబ్బాయి అయితే బయట ఇక్కడ ఏరేసాడండి. పట్టుకెళ్ళిపోసామ్మా అక్కడ గుట్టకాడేసామ్మా.
ప్రైజు
ఏ బిట్టు చూసావా, ఫస్ట్ బయట ఈడే ఏరాడు.
నానా ఇక్కడ వేసినా
పోసే అక్కడ.
నువ్వు నడువు ఎదరుతున్నాడు, తాతయ్య ఎదరికెళ్ళాడు. లేకపోతే ఆ కాయలు అన్న పట్టరా ఆ డబ్బాలో అయ్యి.
ఇది రబ్బర్ కింద దిగి మళ్ళీ అలా పోయావెందుకు? ఇవి రా.
చూడరా బిట్టు, లోనున్నాయి చూడు రబ్బల కింద,
రబ్బర్ కింద ఎలా బాబా?
చెట్ల కింద శుభ్రంగా ఏరండి.
ఏ ఖాళీలోకి
దా ఇక్కడ అమ్మ అమ్ముతారా, అమ్మతో జాగ్రత్తగా ఉండు. వెళ్ళి పోసేచ్చరా అక్కడ గుట్టకాడ పోసేచ్చాయి. మంచిది, వెరీ గుడ్. పోసేచ్చాయి అక్కడ గుట్టకాడ.
ఇది వాడికి అప్పుడే అరిగిపోయిందండి, తేనె వచ్చేసింది. ఇటు లేవు.
ఇటు వచ్చాయి, ఎదరికొచ్చాయి చెట్టు చూడు. ఇదిగోండి పూత అయితే, ఇదిగోండి పూత అయితే ఇలాగ పోస్తుందండి. పూత చూసారండి ఎలాగుందో, పూత ఇలా కాసి మనకైతే ఇదిగోండి చిన్నగా ఎలాగైతే మనకైతే జీడెక్కలు అయితే మనకి ఇలా తయారవుద్దండి. పెద్దగా తయారయ్యేటప్పటికి మనకైతే చూసారు కదండి. ఇదిగోండి జీడెక్కలు
నాన్న మూడో ప్యాకెట్ ఇంకా.
పోసేచ్చాయి.
బొద్దు కింద
ఇదిగోండి మనకి ఇలాగ చెట్టు కింద అయితే రాలిపోయి ఉంటాయండి. మనం అయితే చెట్టు కింద ఉన్నాయన్నీ మనం ఇలాగ ఏరుకోవాలండి. రా రండి
ఏటమ్మా?
ప్రవీణ,
దాంట్లో కాయం తీయరా. అది మంటల మీద మంటల మీద కాయం తీయ బాబు. అరా ఆ తుక్కులేమో చూడ, కాయ తీయ. అయ్యి బాబా, తుక్కులో కాయ.
మన ఆరో బకెట్.
పోసేసి వచ్చాయి.
ఇంకా నేను
ప్రవీణ బకెట్ నిండి. అరే బకెట్ పోసి వచ్చాయి, నువ్వు వెళ్ళి బిట్టు వెళ్ళి పోసి వచ్చేయాలి.
అక్కడ కాయ ఉందని తీసాను.
వెళ్ళు జాగ్రత్త. ప్రవీణ పదే బకెట్కి వచ్చేసావు నువ్వు అప్పుడే.
నాన్న పదో బకెట్.
వెళ్ళు
బాబా పది.
ప్రవీణ పది బకెట్లు ఏరాడంట.
మొన్న వస్తున్నారు మొన్ని.
ఏమన్నా చెట్ల కింద రాలిన ఇక్కలైతే మేము ఎప్పుడు తెచ్చుకున్నామండి. ఇక్కలైతే మనము తీసేసుకోవాలి, ఈ బండలను పాడేసేయాలి. ఉప్పు కారం ఇట్టుకుని తింటే ఇవి చాలా బాగుంటాయి, చాలా మంచిది పడివి. సిటీలో వాళ్ళకైతే ఎలాంటివి దొరకవు. మాకు పల్లెటూరులో అయితే ఏ కాలంలో పండే పండు అయితే మాకు దొరుకుతాయి.
ఇక్కడ రమ్మను.
ఏమండి మంచినీళ్ళు తాగుతారా?
వచ్చిరా తాగుతాను.
నాన్న మంచినీళ్ళు తాగుతాడు?
నాన్న మంచినీళ్ళు తాగు నాన్న.
ఉండండి, మంచి మంచినీళ్ళు తాగుతారు. నాకు సజ్జలోనే చూడండి.
తాగుతారు మీరు మంచిళ్ళు?
మీరు తాగండి,
తాగండి తాతవా?
మీరు తాగండి. బట్ బకెట్లు మోస్తున్నారు కదా.
పోయినా పోయినా?
మన అసలు తాగుతున్నా.
కొన్ని మీద
నేను అందుకనే నాకు రాదని చెప్పాను నేను.
కొన్ని మీద.
సరా.
ఇదో దీంట్లో వేసుకో కాయలు.
నాన్న చూసుకో.
ఇదిగోండి జీడిమాడ తోట అయితే మనకైతే తోట అంతా అయితే ఇలాగుంటుందండి మనకి జీడిమాడ తోట. చూడండి, ఈ తోట వచ్చేసేసి రెండు ఎకరాలండి. రెండు ఎకరాల తోట అయితే మా నాన్న అయితే కౌలుకైతే తీసుకుని ఎక్కడైతే ఏరుకుంటాకైతే మేమైతే తోటలాకైతే వచ్చామండి. చూడండి తోట ఇదేనండి తోట అంతాను. చూసారు ఫ్రెండ్స్, సుబ్బలక్ష్మి, ప్రవీణ్, రిషి ఎక్కలైతే ఎలా వెళ్తున్నారో. మనకి జీడిపండు అయితే మనకి ఆ ఎక్కనైతే పట్టుకుని ఉంటుందండి. మనం అయితే మనకు జీడి ఎక్కలైతే జీడి మామిడి పండు ఉంది కదండి, దాన్ని అయితే ఉంటుందండి. దాన్ని అయితే మనకి ఆ పండుని ఆ ఎక్కని వేరు చేసి అలా తీసేస్తారండి.
అదిగోండి అలాగ రెలవాలండి ఎక్కలో. అలా రెలిచే పండు అయితే బయటపడేస్తారండి. మనకు అదే సిటీలోనైతేనండి మనకి ఈ పళ్ళు అనేవి జీడిమాడి పళ్ళు అనేవి మనకైతే పది రూపాయలకి నాలుగు, పది రూపాయలకి ఐదు అలాగ అమ్ముతారండి సిటీల్లో. సిటీల్లో జనానికైతే దొరకవు కదండి. అందుకని అయితే వాళ్ళకైతే ఉప్పు కారం పెట్టి అయితే సిటీల్లోనైతే అమ్ముతారండి ఈ ఇక్కలో. ఈ పళ్ళు అయితే అమ్ముతారండి సిటీల్లో. మాకైతే మాకైతే ఇక్కడైతే పల్లెటూరులో అయితే చాలా పళ్ళు దొరుకుతాయి కాబట్టి ఈ పిల్లలైనా మేమైనా అందరం తిన్నాకాడికి తిని కనుమ అయితే మనకి వేస్ట్గా అలాగా పారేయటమేనండి.
తిన్నాను.
ఎవరన్నా తెమ్మంటే ఇంటికాడ వాళ్ళు గట్టా అయితే మేమైతే ఇంటికైతే తీసుకెళ్తామండి. ఇందులో కొన్ని మంచి పళ్ళు అయితే తీసుకెళ్తామండి.
రెలవాలి రెలవాలి పొద్దుకుపోతుంది.
సరే అమ్మా.
చూసారండి ఫ్రెండ్స్,
నాలుగో బయట నేను తెలిసింది.
మా పిల్లలు మా శుభలక్ష్మి ఎలా వెళ్తున్నారో. నేను కూడా ఇప్పుడు దాకా వెళ్తానండి. అయితే వీడియో తీయటానికి అయితే ఇక్కడికి వచ్చానండి.
నాన్న నాన్న.
ఏమండి మా నాన్న పక్కనే కదా పొలం, డ్రింక్ ఇచ్చేద్దామా మా నాన్నకి?
ఏ మరి డ్రింక్ ఉందా బాటిలో? మీరు తాగేస్తారా?
ఇదిగో మా నాన్నకు ఉంచాను.
ఉందా డ్రింకు? అయితే పక్కనే కదా ఇచ్చేసేద్దామా?
మా ఎండలోనూ ఆవుల్ని కాస్తాడు కదా, ఇచ్చేద్దాం తాగుతాడు.
ఇచ్చేద్దాం అయితే. అయితే నా ఉండి అయితే ఇంకెన్నో లేవుగా రిల్చండి, రిల్చేసి వెళ్ళిపోదామా?
ఉన్నాడు నాడు మా నాన్న వెళ్ళిపోతాడు మరి ఇంటికి.
ఎన్నో లేవుగా రిల్చేసి వెళ్ళిపోదామా?
సరే అయితే మా మామయ్య మా తమ్ముడు తీసుకున్న చేలు అయితే పక్క పక్కనేనండి, ఓ చేనడ్డు. అక్కడ నుండి నేను మా నాన్నకి డ్రింక్ అయితే తీసుకొచ్చాను. తాగుతాడని ఎండలోను ఆవుల్ని కాతున్నాడండి, అందుకని తాగుతాడని తెచ్చాను. ఏమన్నాము
కూలింగ్ ఉందా మా?
కూలింగ్ పెద్ద లేదు.
మరి చాలాసేపు అయింది తెచ్చి. అక్కడేమో ఎక్కలు రేల్చారు కదా అలా శుభలక్ష్మి, మేము అందరం ఇప్పుడు దాకా ఎక్కలు రేల్చి తాగరా తాగు.
చాలా తేదండి ఇందాక తాగాము. లాగిన పాట
<chuckles>
వెళ్ళి మారగట్టి నీళ్ళు.
దీని పుట్టిన పిల్లలండి ఇదిగోండి. ఎన్ని తిన్నా నాలుగా?
నాలుగు.
ఇగో నాలుగు పిల్లలండి దీనికి పుట్టినవి ఆవుకి. చిన్నప్పటి ఉన్నాడండి మా నాన్న మా తమ్ముడు వీటిని.
చిన్నప్పుడు కానీ పెంచుతున్నాడు ఇట్లనే.
మా తమ్ముడు నిమ్మతోట తడాడుతున్నాడండి. చిన్న తడ అవ్వలేదు ఇంకా, పొద్దుననుకో వచ్చా కదరా.
ఇదిగోండి పక్కన బేరం తోట ఇదిగోండి.
అక్కడ దిగుతుందా?
కాకి స్నానం చేస్తుంది. చిన్న పనకాలు ఉన్నాయా? చిన్న ఇదే మొదటి కాపు ఇది.
ఉమ్,
రెండు కాసినాయా?
ఉమ్. ఇదా మీ పెద్ద అబ్బాయికి, ఇదా మీ చిన్న అబ్బాయికి.
బాబా ఇవి ఎప్పుడు పెద్ద అవుతాయి రా బాబా.
వచ్చే నెలలో పెద్ద అయిపోతాయి కదా.
పెళ్ళమ్మ తయారవుతాయి అవి.
ఆ,
మరి ఆదిత్యాక
ఆదిత్యకి ఇందులో సగం పద్ధతి కానీ
ఓ
ఇదిగో మంచినీళ్ళు క్యాన్ ఇది.
ఎక్కలైతే ఏరేసామండి. ఇప్పుడైతే అందరం అయితే వెళ్ళిపోతున్నాము.
అది వచ్చేసింది దానికి.
అదిగోండి బత్తలో అయితే ఇక్కలైతే ఏరేసాము, పెట్టేసాము. ఇప్పుడైతే అందరం అయితే వెళ్ళిపోతున్నాము.
ఆ కాయలు అదిగో చెట్టు ఇచ్చిన కాయ చెట్లు ఏమన్నాయి
తమ్ముడు జీడి మామిడికాయలు ఉన్నాయి చూడు అక్కడ చెట్టుని,
అవి అక్కడ మీ అమ్మాయి అక్కడ వేసింది జీడిమామిడికాయలు, అది అక్కడ ఎట్టు తాగేసింది ఆ కొడుకు.
అది అక్కడ ఉన్నాయి.
ఏమా మేము
అడిగిడి
తమ్ముడు అడుగుతుంది, అడుగు.
తమ్ముడు
దరా ఏ పవీణ
మళ్ళీ తీసుకొస్తావా?
ఈ తోట ఇక్కడ బాగా కాదు.
ఇలాగ
కవర్ చిరిగిపోతుంది.
ఆ తొమ్మిది ఎవరిదే? తొమ్మిది
కాయలు ఇచ్చుకో.
మీ ఇద్దరు నడిచిరండి. ఈ మూటాని ఈయన్ని అక్కడ పడేసి మీకోసం వస్తానా?
సరే తాతయ్య, అక్కడ దాన్ని నడుచుకుంటూ వస్తాను, నువ్వు గమ్మున వచ్చేయి, గమ్మున వచ్చేయండి. చెప్.
బాగా చెప్పరా.
నాన్నమన్నాడు మనం జాయిగా నడుచుకుంటూ వెళ్ళే లోపలికి తాతయ్య మూట తమ్ముడిని ఇంటికాడ పెట్టేసి వస్తాడు.
దాని నుంచి అయితే జీమడి పళ్ళు అయితే తెచ్చుకున్నామండి. ఇదిగోండి చక్కగా ఉన్నాయి పళ్ళు అయితే. ఉప్పు కారం పెట్టుకుందంటే చాలా బాగుంటాయి. మాకు పల్లెటూరులో అయితే ప్రతి కాయ దొరుకుతాయండి. సిటీలో వాళ్ళకి దొరకవండి, కొనుక్కోవాలి. ఇప్పుడు మేము ఉప్పు కారం పెట్టుకుని తింటాము చూడండి.
ఇదిగోండి మనం ఇలాగైతే కోసుకుని ఉప్పు కారం పెట్టుకుని
ముక్కలు అందులో వేసాం.
చాలా టేస్టీగా ఉంటాయండి, బాగుంటాయి. ఒకరుగా ఉంటుందండి కొంచెం.
సిటీలో వాళ్ళకి కొనుక్కోవాలన్నా దొరకను అని
అవి రాజమండ్రికి వెళ్ళి పది రూపాయలకి మూడు కాయలు ఇస్తారు.
ఇస్తున్నారు. నిమ్మకాయలు కూడా దొరకవు మనకైతే, అన్నీ దొరుకుతాయి.
నిమ్మకాయ దొరకదు, నారింజకాయ దొరకదు, బత్తాకాయ దొరకదు. జీడిమామిడికాయ ఇంకా కళ్ళకద్దు తింటారు. టైంలోను లాస్ట్ టైంలోను
కోసి ఏం కూడా కొత్త పొలం కనపడండి.
జీడిమామిడికాయలకి వెళ్ళేవాళ్ళు మేము పని కట్టుకుని. పొద్దున్న నాలుగు గింజలు ఏరుకుని మొత్తం అత్తానికి కాయలు వేసుకుని బుట్టలోని
ఇప్పుడైతే కారం సరిపోద్దా? కారం కొంచెమైనా?
ఇంకదంతా సాల్ట్
బండి ఏడు
ఇప్పుడు సాల్ట్
చెంచా ఇంకా వేసి సాల్ట్ తిప్పు.
ఇప్పుడైతే ముక్కలను అయితే ఉప్పు కారం పెట్టేసుకుని బాగా కలుపుకుంటామండి. కలుపుకుంటే ముక్కలు అనేవి మనకు మంచి టేస్టీగా మంచి రుచిగా బాగుంటుందండి. తినండి, ఇంకా కాలు చేస్తాం.
దా.
అది సిగ్గుపడుతున్నావు. తీసే నొక్కే.
జలయ కొత్త
Subbalakshmi, ఉప్పు కారం పెట్టాం కదా, ఎలా ఉన్నాయి?
ఆ, చాలా బాగున్నాయి. బాగున్నాయి నానా, కొత్త పొలం కదా.
సూపర్గా ఉన్నాయమ్మా. కొత్త పొలం బాగుంది, తీగ ఉప్పు కారం కలిపా ఇంకా బాగున్నాయి.
సూపర్గా ఉన్నాయమ్మా.
ఉమ్.
ఇలా రోజు తెచ్చి పెట్టండి అమ్మా.
పని నుంచి వచ్చాక ఈయన్ని కాయలు పంపి కాయలు తెప్పించి వండి కేకేసి మమ్మల్ని పెట్టు.
అది
ఆ, అలాగేనా? మీరు రోజు వెళ్ళి తేవండి మా నాన్న వాళ్ళకి.
అలాగే అలాగే.
చెప్పేదేముందా, దాన్ని కూడా తినదా పరమారకూడదు.
కారం పెట్టాక సూపర్ ఉన్నాయి. ఉప్పు కారం కలిపా బాగున్నాయి
అన్ని సూపర్గా ఉన్నాయండి.
చాలా బాగున్నాయండి.
జీడిమడక.